హాయ్ అండి, అందరు నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే మహిళ అందరికీ కూటమి ప్రభుత్వం ఎన్నికలలో హామీలో భాగంగా ఆడబిడ్డ నిధి పథకం అనేది ప్రవేశపెట్టడం జరిగింది. దీనికి సంబంధించి అర్హులు దరఖాస్తు చేసుకోవాలని వారి జిల్లాల వారీగా అధికారులకైతే ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. సో ఈ పథకం అప్లై చేసుకోవడానికి కొన్ని డాక్యుమెంట్లు అయితే అవసరం అవుతాయి. ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలో ఖచ్చితంగా తెలియజేస్తాను. అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకం అనేది భారీ డబ్బులతో కూడుకున్న పథకం అని కొన్ని కఠినమైన రూల్స్ కూడా తీసుకుని వచ్చింది మన కూటమి ప్రభుత్వం. దీనికి సంబంధించి పూర్తిగా తెలియజేస్తాను. ఇక తెలుసుకునే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కింద చిన్న లైక్ ఇవ్వండి. అదేవిధంగా వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి ఎట్టకేలకు కూటమి ప్రభుత్వం ఒక గడువు తేదీ అనేది ఇవ్వడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు పదహైదు వందల రూపాయలు ఇస్తామని కూటమి ప్రభుత్వం హామీ అయితే ఇచ్చారు. అందుకోసమే ఈ ఈ పథకం అనేది అప్లై చేసుకోవడానికి రెండు లేదా మూడు రోజులలో అప్లికేషన్ అనేది రావడం జరుగుతుంది. ఈ అప్లికేషన్ వచ్చిన వెంటనే ఈ నెల చివరిలో లేదా నెక్స్ట్ మంత్ ఫస్ట్లో దరఖాస్తులు తీసుకుంటారు. ఈ పథకానికి ఇవ్వాల్సిన డాక్యుమెంట్స్ ఏవేవంటే ఆధార్ కార్డ్ ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా రేషన్ కార్డు కూడా ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా ఆధార్ కార్డ్ హిస్టరీ అయితే ఖచ్చితంగా ఉండాలండి. అదేవిధంగా mobile number, bank account book అనేది ఉండాలి. ఆధార్ హిస్టరీ అనేది ఖచ్చితంగా ఉండాలండి. దానితో పాటు మీ పరిధిలోని సచివాలయాలకు నేను చెప్పిన మొత్తం యొక్క డాక్యుమెంట్స్ని జిరాక్స్ తీసుకొని మీ సచివాలయానికి వెళ్తే అక్కడ అప్లై చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఒక రెండు నెలల్లో మీకు అనేది అమౌంట్ పడడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.